అందరికీ నమస్కారం. నేను పాడబోయే ఈ పాట రాసిన వారు శ్రీమతి సంకా సత్యవతమ్మ గారు. నాకు నేర్పిన వారు మా అమ్మగారు వారణాసి హైమవతి గారు. నా పేరు కొట్ర స్వర్ణలత. ఎన్నో దేవుళ్ళున్నారని నే ఈ జన్మంబున నమ్మనులే, ఒక్క దేవతవు నీవే ననుచో నీ వద్దకు నేను చేరితిలే. ఎన్నో దేవుళ్ళున్నారని నే ఈ జన్మంబున నమ్మనులే, ఒక్క దేవతవు నీవే ననుచు నీ వద్దకు నేను చేరితిలే. సగుణ నిర్గుణారూపములన్నీ జగమును వేరుగ తలచనులే, సగుణ నిర్గుణారూపములన్నీ సర్వము నీవని తలచితిలే. ఎన్నో దేవుళ్ళున్నారని నే ఈ జన్మంబున నమ్మనులే. గుడిలో దేవుడు గుడిపై బొమ్మలు పూజలు చేసెడి అర్చకుడు, గుడికి వచ్చెడి ప్రజానీకము గోపురంబులు నీవేలే. ఎన్నో దేవుళ్ళున్నారని నే ఈ జన్మంబున నమ్మనులే. దేహో దేవాలయములు నీవని తెలియక మోసపోతినిలే, తెలిసి తెలియని వాదనలో నిన్ను తెలిసి తినని నే అలసితిలే. ఎన్నో దేవుళ్ళున్నారని నే ఈ జన్మంబున నమ్మనులే. వినియు వినకయు కనియు కనకయు వింతలు నీవని తెలియునులే, అంతములేనిది అర్థము కానిది సొంతమనుచునే తెలిసితిలే. ఎన్నో దేవుళ్ళున్నారని నే ఈ జన్మంబున నమ్మనులే. జల జల పారెడి జలపాతంబులు నగమును నంటెడి కొండలు కోనలు, గిరిగుహలందున క్రూర మృగంబులు విరిబోసినవి మాలతి మొగలి. సర్వ ప్రపంచము సమతగ వెల్గుచు ఉన్నావని నే నమ్మితిలే. కన్నుల పండువగా చూసి తిని కన్న తల్లి నీ కరుణ కదే. ఎన్నో దేవుళ్ళున్నారని నే ఈ జన్మంబున నమ్మనులే. ఇహపర సాధన చేసిన వారికి ఇహము పరము ఒకటేలే, ఇహమును పరమును ఒకటై ఉన్నా నీవో నేను ఒకటేలే. ఎన్నో దేవుళ్ళున్నారని నే ఈ జన్మంబున నమ్మనులే.
సత్యవతికిదే శారద ప్రాణము, శారద ప్రాణము సర్వ ప్రపంచము. ఇది ఏ గీతని బోధించితివి, వింటిని కంటిని నీ స్వరూపము. ఎన్నో దేవుళ్ళున్నారని నే ఈ జన్మంబున నమ్మనులే, ఒక్క దేవతవు నీవేనంచు నీ వద్దకు నేను చేరితిలే. ధన్యవాదములు.